అందరికీ నమస్కారం, ప్రైమ్ టెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ప్రజలకు ఒక కనువిప్పు ఏంటంటే, మంత్రాలయం నియోజకవర్గంలో టీడీపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి అయిన రాఘవేందర్ రెడ్డి ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి? మంత్రాలయం నియోజకవర్గంలో పూర్తిగా ఒకే వ్యక్తి పైనే ఈ నిందారోపణలు జరుగుతున్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు అవాస్తవం, ఏది నిజం, ఏది అబద్ధం, గత ఎన్నికల ఫలితాల పరిణామాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుత ఎన్నికల పరిణామాలు ఎలా ఉన్నాయని చెప్తాం. ఆ వ్యక్తి ఎవరంటే తిక్కారెడ్డి గారి వల్లే ఇక్కడ టీడీపీ పార్టీ అభ్యర్థి అయిన రాఘవేందర్ రెడ్డి గారు ఓడిపోయారు అని ఇక్కడ ఆయన వర్గం చెప్పుకొస్తున్న మాట. తిక్కారెడ్డి గారి వర్గం అలాగే రాఘవేందర్ రెడ్డి గారి వర్గం, ఈ రెండు వర్గాలను ఒకసారి పరిశీలించినట్లయితే ఒకవైపు తిక్కారెడ్డి గారి వర్గం, తిక్కారెడ్డి గారి వర్గం అంటూ ఒకటి ఈ ఎన్నికల్లో పనిచేయకపోతే ఓన్లీ పన్నెండు వేల మెజార్టీతోనే ఓడిపోగలరా అనేది ఒక ప్రశ్న. గతంలోన చూసుకున్నట్లయితే ప్రస్తుతం చాలా ఓట్లు వచ్చాయి. అది ఒక్క రాఘవేందర్ రెడ్డి గారి వర్గం వల్లనే కాదు, తిక్కారెడ్డి గారి వర్గం కూడా పనిచేయం పనిచేయడం వలన మాత్రమే ఇది సాధ్యమైందని కీలకంగా మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న ప్రజలు చర్చించుకుంటున్నారు. అలాగే ఈ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, రెండు వేల పంతొమ్మిదిలోన ఫ్యాన్ తుఫాన్ ఎలాగైతే వచ్చి కొత్త అభ్యర్థి ఎలాగైతే గెలిచినారో, రెండు వేల ఇరవై నాలుగులో కూడా కొత్త అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా గెలిచారు. ఎందుకు మంత్రాలయం నియోజకవర్గంలో మాత్రము రాఘవేందర్ రెడ్డి గారు గెలవలేదు? దీనికి కారణాలు స్వయంకృత అపరాధాలు అని ఇక్కడ కీలకంగా ప్రజలు చర్చించుకుంటున్నారు. ఒకవేళ ఆ అపరాధాలు చేయకోకున్నట్టుంటే మంత్రాలయం నియోజకవర్గంలో గెలుపొందేవారాయన అని ఇక్కడ తిక్కారెడ్డి గారి వర్గం అనేది మాట్లాడుకుంటున్నారు. సరే, రాఘవేందర్ రెడ్డి గారి వర్గం ఏం మాట్లాడుకుంటుందో మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. రాఘవేందర్ రెడ్డి గారి వర్గం వచ్చేసి, తిక్కారెడ్డి గారి వర్గం మాకు సహకరించకపోవడం వలన, వాళ్ళు వైసీపీ పార్టీకి ఓటు వేయడం వలన మేము ఇక్కడ ఓటమి చవి చూసాము. దీనికి ప్రధాన కారణం ఒక్క తిక్కారెడ్డి వర్గమే అని ఇక్కడ రాఘవేందర్ రెడ్డి గారి వర్గం చెప్పుకొస్తున్నారు. సరే, మనం ఒకసారి ఫలితాలు చూసుకుందాం. ఈ నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కువ క్యాడర్ ఉన్న వ్యక్తి ఎవరు? తిక్కారెడ్డి గారు.
సరే, రెండు వేల ఇరవై నాలుగు రాజకీయ సమీకరణాల దృష్ట్యా వాల్మీకి సామాజిక వర్గానికి ఇక్కడ టికెట్ వచ్చింది. టికెట్ వచ్చినా సరే మంత్రాలయం నియోజకవర్గ అభ్యర్థి ఎవరైతే టీడీపీ పార్టీలో ఉన్న నాయకులుంటారో వాళ్ళని పూర్తిగా పట్టించుకోకపోవడం, వాళ్లతో సాన్నిహిత్యంగా మెలగకపోవడం, ఎన్నికల ప్రచారంలో వాళ్లకు ప్రయారిటీ ఇవ్వకపోవడం, ఎన్నికల్లోన వాళ్ళని వాళ్ళతో పాటు తీసుకుని వెళ్ళే విషయంలోన నెగ్లెక్ట్ చేయడం, ఇలాంటి అనేక కారణాల చేత మంత్రాలయం నియోజకవర్గంలో రాఘవేందర్ రెడ్డి గారు ఓడిపోయారని ప్రజలు కీలకంగా చర్చించుకుంటున్నారు. ఒక్కసారి టికెట్ వచ్చిన తర్వాత ఏమైంది, చాలామంది వ్యక్తులు, తిక్కారెడ్డి గారి దగ్గర ఉన్న వ్యక్తులు వెళ్ళారు అటువైపు, రాఘవేందర్ రెడ్డి గారి వైపు. సరే వెళ్ళారు. కొంతమంది నాయకులు ప్రజలు కొంతమంది నాయకుల గురించి ప్రజలు ఏమనుకుంటున్నారంటే, మండల స్థాయి నాయకులు, ఇన్ఫ్లుయెన్సిబుల్ ఉన్న నాయకులు వాళ్ళని రాఘవేందర్ రెడ్డి గారి వర్గం పట్టించుకోకపోవడం వలన, రాఘవేందర్ రెడ్డి గారు వాళ్ళని చిన్న చూపు చూడడం వలన ఈ నియోజకవర్గంలోన ఇప్పుడు ఓటమి చవి చూశారని నియోజకవర్గ ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఇదిలా ఉన్న సందర్భంలోన ఇప్పుడు గత గతంలో ఎలా ఉన్నాయి ఫలితాలు, ఇప్పుడు ఎలా ఉన్నాయి ఫలితాలు చూసుకుందాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక తుఫాను, ఒక సునామీలాగా వచ్చి నూట యాభై ఒకటి స్థానాలను కైవసం చేసుకుంది. అక్కడ ఒక క్యాండిడేట్ని చూసి ఎవ్వరూ ఓటేయలేదు. కొన్ని నియోజకవర్గాల్లోన క్యాండిడేట్ ఉపయోగపడ్డాడు, కొన్ని నియోజకవర్గాల్లోన ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉపయోగపడింది. అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉపయోగపడింది. మరీ ముఖ్యంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు కాబట్టి ఆయన గెలిపించుకుందామని ప్రజల్లో బాగా నమ్మారు కాబట్టి తుఫాన్లో వచ్చి ఫ్యాన్ వన్ ఫిఫ్టీ వన్ సీట్లు గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలన నచ్చక, విధానాలు నచ్చక రెండు వేల ఇరవై నాలుగులో అదే సునామీ రిపీట్ అయింది. రిపీట్ అయిన తరుణంలోన ఇక్కడ కూడా కొత్త అభ్యర్థులు ఉన్నారు, నియోజకవర్గాల్లోన మార్చిన అభ్యర్థులు ఉన్నారు. మడకశిర నియోజకవర్గాన్ని చూసుకున్నట్లయితే ఆయన తక్కువ సమయంలోనే బీఫామ్ తీసుకొని టీడీపీ పార్టీ నుంచి గెలిచారు. మరీ ముఖ్యంగా ఆదోని నియోజకవర్గం తీసుకున్నట్లయితే కూటమిలో భాగంగా బీజేపీ పార్టీకి సంబంధించిన అభ్యర్థి పార్థసారథికి అక్కడ టికెట్ ఇచ్చారు.
ఆయన కూడా గెలిచాడు. మరి మంత్రాలయం నియోజకవర్గంలో ఎందుకు గెలచలేదు అన్నది ఇక్కడ ప్రశ్నార్థకం. ఇక్కడ మంత్రాలయం నియోజకవర్గంలో ప్రజలు ఒకటే ఆలోచిస్తున్నారు, ఒకవేళ మంత్రాలయం నియోజకవర్గంలో తిక్కారెడ్డి గారి వర్గం సహకరించకపోతే రాఘవేందర్ రెడ్డి గారికి అంత ఓట్లు షేర్ అనేది వచ్చేదా అని ఇక్కడ ప్రజలు తీవ్రంగా చర్చించుకుంటున్నారు. దీన్ని బట్టి మంత్రాలయం నియోజకవర్గంలోన ఎవరి వల్ల రాఘవేందర్ రెడ్డి గారు ఓడిపోయారనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది.